పిండి వంటలు అంటేనే స్టవ్ మీద మూకుడు పెడితే ఒకేసారి ఒక 4 ఐటమ్స్ అన్నా అయిపోతాయండి. అంటే 4 రకాల స్వీట్ హాట్ ఒకేసారి చేసేస్తారు ఒక రోజులోనే. అలాంటి సంక్రాంతి పిండి వంటల్లో ఈరోజు బూందీ అచ్చు, కరకజ్జం అంటాము, బూందీ అచ్చు అంటాము, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బూందీ అచ్చు అలాగే బూందీ లడ్డు ఒకేసారి ఈ రెండు స్వీట్ని వెంటనే చాలా ఈజీగా చేసేయచ్చండి. మనం సంక్రాంతి పిండి వంటలు ఒక రోజులోనే మొత్తం 4-5 వెరైటీస్ మొత్తం మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ దాకా అవుతుంది. అది ఈ సంక్రాంతికి స్పెషాలిటీ ఏంటంటే సంక్రాంతి రోజున అంటే భోగి కనుమ ఈ 2 రోజులు కూడా పిండి వంటలే వండుతారు. ముందుగా ఎవ్వరు చేయరండి అసలు పిండి వంటల్ని. పండగ 3 రోజులు కూడా పిండి వంటలు చేసుకోవడం, చక్కగా కొత్త బట్టలు కట్టుకోవడం, హడావిడి అంతా కూడా ఆ పండగ వాతావరణం అంతా కూడా ఈ స్వీట్స్ చేయడంలో చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం అంటే సంక్రాంతికి కొత్త బట్టలు కట్టుకుంటాము, స్టవ్ దగ్గర కూర్చుంటాము, మొత్తం అసలు ఆయిల్ ఇవన్నీ కూడా మొత్తం పడతా ఉంటాయి. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మనం చక్కగా రెడీ అయ్యి కూడా పిండి వంటలు చేయొచ్చు. మరి వెంటనే ఆయిల్ అయితే మరిగిపోతుందండి ఆల్రెడీ. ఫస్ట్ అయితే నేను బూందీ లడ్డు చేస్తున్నానండి. మనం బూందీ అచ్చుకి బూందీ లడ్డుకి రెండు ఒకేసారి దూసేసి పక్కన పెట్టుకుంటే రెండు ఈజీ అయిపోతాయి. ఫస్ట్ అయితే బూందీ లడ్డూకి కలిపాను నేను పిండి అయితే మాత్రం.
బూందీ లడ్డూకైతే ఈ కప్పుతోటి శనగపిండిని తీసుకుని మనకి కొలత పెట్టుకోవాలండి, జల్లించుకోవాలి. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంచెం పిండిని అయితే జల్లించుకోవాలండి. చూడండి మురుము ఎంత వచ్చిందో. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలండి, ఒకేసారి వాటర్ అన్నది వేసుకోకూడదు. ఉండలు లేకుండా ఇలా మరీ ఎక్కువ జారుగా కలుపుకోకూడదండి, జస్ట్ ఇలా ఇట్లా కింద ఉండపడుతుంది చూడండి, అలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ జోరు కలుపుకున్నా కూడా ఆయిల్ లాగేస్తుంది.
ఆయిల్ దగ్గర కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ దగ్గరికి పెడతానులేండి. ఒక్కొక్క గరిటె వేయడం వల్ల పూస పూసగా వస్తుందండి మనకి. ఆయిల్ కూడా ఎక్కువ పెట్టుకోకూడదండి, జస్ట్ కొంచెమే అంటే కొంచెమే పోసుకోవాలి. ఎందుకంటే బూందీ కాబట్టి మనకి పైకి పొంగుతుంది బూందీ అన్నది.
మంట మాత్రం ఒకే మంట మీద పెట్టుకోవాలండి. అటు హై కాదు, ఇటు లో కాదు, ఒకే మంట మీద పెట్టుకుంటే ఎంత చక్కగా వచ్చేసిందో మనకి బూందీ పూసలు పూసలుగా వచ్చేస్తుందండి. వచ్చిందో ఇంకైతే నేను కెమెరాని దగ్గరికి పెట్టేస్తాను. మరి చూసేద్దామా అండి సంక్రాంతి పిండి వంటలైన బూందీ లడ్డు అలాగే బూందీ అచ్చు. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చక్కగా పూసల కింద వచ్చేస్తుంది. మనం దీన్నే కార బూందీ కింద కూడా దూసుకోవచ్చు. మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఆగండి.
పూస పూసగా ఎంత బాగా వచ్చిందో చూడండి. పిండి మనకి కలిపి దాంట్లో కూడా ఉంటుందండి. అయిపోయిందండి లడ్డూకైతే మాత్రం అయిపోయింది. లడ్డూకైతే బూందీ రెడీ అయిపోయిందండి. ఇందాక మనం ఈ కప్పుతోటే శనగపిండి తీసుకున్నామండి. అదే కప్పుతో పంచదారను తీసుకోవాలి. నాకు కొంచెం ఇక్కడ ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార పట్టేస్తుంది. కొంచెం పంచదార తక్కువైంది. దీంట్లో ఎక్కువ క్వాంటిటీ అయితే మాత్రం మనకి షుగరే ఎక్కువ ఉంటుందండి ఈ బెల్లంలో, అందుకని. సరిపోతాయండి వాటరు. ఇలా తీగపాకం రావాలండి. నీళ్ళల్లో వేసామనుకోండి కదలట్లేదు చూడండి, అయిపోయి తీగలా వచ్చింది చూడండి అని. అమ్మో, వేయించుకున్న జీడిపప్పు నెయ్యి.
స్టవ్ ఇంకా ఆపేయాలండి. ఆపేసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి, చేతులు అంటుకుపోతే లేకపోతే ఉండ చుట్టడానికి.
అండి కరకజ్జం కొంచెం చల్లారాలి, వేడిగా ఉంది. చిన్న ముక్క తీసాను. చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. క్రంచీ క్రంచీగా చాలా బాగుంది. కొంచెం చల్లారాలి, కొంచెం నెయ్యి రాసుకో. మొన్నటి నుంచి నాకు గుంటూరు వెళ్తే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న పలుకులు స్వీట్ బూందీ అంటారు. ఆ స్వీట్ బూందీ అంటే చాలా ఇష్టం అండి. అసలు నేను అది చేయాలనుకున్నాను, మనసులో ఏమైతే ఉందో అది వెంటనే అయిపోతుంది అంటారు చూడండి. ఏం మరి తక్కువైందో ఏమో తెలియదు, కానీ ఉండ అయితే మాత్రం స్వీట్ బూందీ వస్తుంది చూడండి, సేమ్ యాజ్ it is ఇంకా అలా వచ్చేసింది. అంటే నాకు ఏమనిపించిందంటే దీన్ని ఉండ చుట్టి కన్నా ఇట్లా చక్కగా వచ్చేస్తుందండి పలుకులు పలుకుల కింద. మీకేమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాకం కరెక్ట్ అంటే బెల్లము వేయడంలో ఏమన్నా తేడా వచ్చిందో ఏమో తెలియదు. ఇంకా స్వీట్ బూందీ చేయాలి అని అనుకున్నాను, లాస్ట్కి స్వీట్ బూందీ అయ్యింది. పోనీలేండి, ఏదో ఒకటి వేస్ట్ అవ్వకుండా. చక్కగా వచ్చేసిందండి. లడ్డూ కింద చుట్టుకోలేదు కానీ వీడియోస్ అట్లా ఉంటాయి, ఒకటి చేద్దాం అనుకుంటే ఒకటి అవుతూ ఉంటాయి. ఉత్తప్పుడు చాలా చక్కగా వస్తాయి వీడియోస్. పట్టాను బెల్లం అంటే పంచదార సరిపోలేదని బెల్లం వేయడంలో ఏమైనా మిస్టేక్ వచ్చిందో ఏమో తెలీదు. నాకైతే లడ్డూ కన్నా ఇదే చాలా బాగా అనిపిస్తుంది, తింటుంటే చాలా బాగుందండి అసలు. ఇప్పుడు చూడండి లాస్ట్కి స్వీట్ బూందీ వీడియో అయిపోయింది. లడ్డు అనుకుంటే క్రిస్పీ క్రిస్పీ అంటే ఆ స్వీట్ బూందీలో కొంచెం బియ్యం పిండి వేస్తారు, మనం లడ్డు గురించి మనం వేయలేదు, కానీ కొంచెం బాగా వేపించడం వల్ల నాకు ఈ స్వీట్ బూందీ అంటే మాత్రం చాలా ఇష్టం అండి అసలు. పిచ్చిగా తింటాను. లాస్ట్కి లడ్డు అని పెడితే స్వీట్ బూందీనే అయిందండి, కానీ వేస్ట్ అవ్వలేదు. వేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా పలుకులు పలుకుల కింద ఎంత బాగా వచ్చిందో చూడండి, అసలు ముద్ద కూడా అవ్వకుండా. ఇంకోండి పలుకులు పలుకుల కింద చాలా బాగుంది. మధ్య మధ్యలో జీడిపప్పు ఏదోలేండి, ఏదో ఒకటి వేస్ట్ అవ్వకుండా వచ్చింది. స్వీట్ బూందీ వీడియో పెట్టాలనుకున్నాను. ఇట్లా స్వీట్ అంటే బూందీ లడ్డు కాస్త బూందీ స్వీట్ బూందీ అయిపోయింది. అచ్చు కొంచెం తీయాలండి, అచ్చుల కింద చెయ్యాలి. ఇదేనండి, మీకు ఎవరికైనా తెలిస్తే ఎందుకు ఇట్లా అయిందో. లడ్డు పాకం నేను ఎప్పుడు లడ్డు బాగానే చుడతాను, మరి ఎందుకేమో ఇట్లా అయిందో, మేబీ బెల్లం గురించి ఏమైనా మిస్టేక్ అయిందో ఏమో తెలీదు. కానీ ఏదైతేనే వేస్ట్ అవ్వకుండా స్వీట్ బూందీ అయితే అయిపోయింది, అదే హ్యాపీ. కానీ చాలా బాగా వచ్చిందండి స్వీట్ బూందీ, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అలాగే కరకజ్జం కూడా తింటుంటే చాలా క్రంచీ క్రంచీగా మధ్య మధ్యలో ఆ పల్లి పలుకులు తగులుతా సూపర్ ఉంది. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ఏది వేస్ట్ అవ్వకుండా మనం కొంచెం అంటే ఒకవేళ అది పాడవుతుందన్నా కొంచెం టైం అంటే మనకి ఆటోమేటిక్గా తెలియకుండానే ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో వేస్ట్ చేయకుండా కొన్ని కొన్ని ఐడియాస్ వల్ల ఇంకో కొత్త రకం వెరైటీ వంట అయితే తయారవుతుంది. మనం చేసే ప్రతి స్వీట్ అయినా, మనం చేసే ప్రతి ఏ వస్తువునైనా కూడా పాడు చేయకుండా అది వినియోగించుకుంటే సరిపోతుందండి. అందుకే నేను టు బీ ఫ్రాంక్ చెప్పేస్తున్నాను, లడ్డు కాస్త బూందీ అయింది అనేసి అని. ఎందుకు ఎవరిని ఇప్పుడు నేను ఏదైనా ఒక వీడియో పెట్టాను అనుకోండి, అది మీరు కూడా చూసి చేస్తారు కాబట్టి మిస్టేక్ అన్నది నా నుంచి మాత్రం నేను ఎప్పుడూ రాంగ్ చెప్పనండి. నేను యాజ్ it is ఏముంటే అదే వీడియో పెడతాను. ఎందుకంటే బై మిస్టేక్స్ ఎవరికైనా అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి స్వీట్స్ రెసిపీస్ చేస్తున్నప్పుడు. ఇది ఒక పాఠం. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు లడ్డు అన్నది పెట్టాను, మోతీచూర్ లడ్డు పెట్టాను, బూందీ లడ్డు పెట్టాను, చాలాసార్లు పెట్టాను. బై మిస్టేక్ నాకు ఆ బెల్లం వేయడంలో ఏమన్నా ఎక్కడ కొట్టిందో తెలీదు తేడా, చెప్పేస్తున్నానండి. కానీ బూందీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను అనుకున్నది లాస్ట్కి అయిపోయింది. నాకు కావాల్సిన స్వీట్ నేను చేసేసుకున్నాను, అదొక హ్యాపీనెస్. ఇదేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. బూందీ లడ్డు కాదులేండి, బూందీ స్వీట్ బూందీ. వీడియో చూసిన తర్వాత ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు రెసిపీస్ ఏం ట్రై చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.